తప్పనిసరిగా నైరుతిలో ఉండాలి. నూతన దంపతులు అయి ఉండి ఉమ్మడి కుటుంబంలో ఉండేవారైతే వాయువ్యంలో ఉండడం మంచిది. ఈశాన్యం వైపు ఉండే పడక గది దంపతులకు కేటాయించకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటున్న వారు ఆగ్నేయం వైపు ఉన్న పడక గది వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వివాహిత మహిళలు ఎక్కడ పడుకోవద్దు? వివాహిత మహిళ వాయువ్య మూలన ఎప్పుడూ నిద్రించకూడదు. వాయువ్యం అంటే ఉత్తరం పశ్చిమ దిక్కులు కలిపే మూలగా చెప్పుకోవాలి. వాయువ్యానికి అధిపతి చంద్రుడు. ఈ దిక్కున నిద్రించే స్త్రీ భర్తను వదిలేసి మరొకరితో జీవితం గడపడం గురించిన కలలు కంటారని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి దాంపత్యంలో ఉన్న స్త్రీలు ఎప్పుడూ గదిలోని వాయువ్యం వైపు పడుకోకూడదు. అంతేకాదు, వివాహిత మహిళలు వాయువ్యం వైపు పడుకుంటే కుబేరుడికి కోపం వస్తుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు కూడా వస్తాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఎటువైపు పడుకుంటే మంచిది? వాస్తు ప్రకారం వివాహిత మహిళలు దక్షిణం వైపు పడుకోవడం శుభప్రదం. తల దక్షిణం వైపు ఉండేలా జాగ్రత్త పడాలి. దక్షిణానికి అధిపతి యమధర్మరాజు. అందుకే దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్లు ఉంచి నిద్రించకూడదు. ఇలా పడుకుంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాస్తు ప్రకారం మంచంలో కుడివైపు భర్తకు ఎడమవైపు వివాహిత మహిళలు నిద్రించాలి. ఇలా నిద్రించడం వల్ల వారి మధ్య ప్రేమ వృద్ధి చెందుతుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు రావని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.